స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదలతో విశాఖలో ఎన్నికల వేడి మొదలైంది. ఈ నేపథ్యంలో రేపు జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగబోతున్నాయి. 10కి 10 స్థానాలు గెలవాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన వైసీపీ సైతం అన్ని స్థానాలు గెలవాలని చూస్తోంది. దీంతో కూటమి సర్కార్, ఫ్యాన్ గుర్తు పార్టీల మధ్య తీవ్ర పోరు నెలకొంది. కౌన్సిల్ ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 3 సార్లు స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగ్గా ఒక్కసారి కూడా ఒక్క స్థానంలో కూడా టీడీపీ కార్పొరేటర్లు గెలవలేదు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో విజయం సాధిస్తే స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో సునాయాసంగా గెలవాలని చూస్తున్నాయి ఆయా పార్టీలు. ఈ నేపథ్యంలోనే జీవీఎంసీ వైసీపీ కార్పొరేటర్స్ తో వైవి సుబ్బారెడ్డి భేటీ అయ్యారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల నేపథ్యంలో ఉమ్మడి విశాఖ జిల్లా నేతలతో వైసీపీ అధినేత జగన్ భేటీ కాబోతున్నారు. ఎన్నికల్లో గెలిచేందుకు పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు జగన్. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్, స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి కూడా విశాఖలో వేడి వాతావరణం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో రేపు జీవీఎంసీ స్టాండింగ్ ఎన్నికలు జరగబోతున్నాయి. అప్డేట్స్ ఏంటి?
జీవీఎంసీ స్టాండింగ్ ఎన్నికలను వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అంతే ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం సైతం కూడా తీసుకున్న నేపథ్యంలో ఎన్నికల హీటు విశాఖలో తలపిస్తుందని చెప్పుకోవచ్చు. రేపు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా జీవీఎంసీ స్టాండింగ్ ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 10 స్థానాలకు ఈ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో వీటిల్లో కనీసం 5 స్థానాలన్నా వైసీపీ కైవసం చేసుకోవాలని చూస్తుంటే కూటమి ప్రభుత్వం 10కి 10 స్థానాలు కైవసం చేసుకోవాలని భావిస్తుంది. ఎందుకంటే కౌన్సిల్ ఏర్పడి ఇప్పటి వరకు 3 సార్లు స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఒక్క స్టాండింగ్ కమిటీ మెంబర్ కూడా కూటమి ప్రభుత్వానికి రాలేదు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా 10కి 10 స్థానాలు కైవసం చేసుకోవాలని చూస్తుంది. ఇక చూసుకున్నట్లయితే కనుక మొత్తం జీవీఎంసీ పరిధిలో చూసుకున్నట్లయితే 98 వార్డులు ఉన్నారు. దానికి సంబంధించి ఇటీవల ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఒక ఎమ్మెల్సీ వంశీకృష్ణ 21వ వార్డు నుంచి పోటీ చేసి ఆ తర్వాత ఎమ్మెల్సీగా అక్కడి నుంచి ఎమ్మెల్యేగా వెళ్లిన సమయంలో ఆ ఒక్క స్థానం ఖాళీ అయింది. మొత్తం 97 ఓట్ల మొత్తం మీద 97 మంది కార్పొరేటర్లు ఉన్నారు. 97 వార్డు కార్పొరేటర్లకు సంబంధించి ఒక్కొక్క వార్డుకి సంబంధించి 10 మంది సభ్యులు వార్డులు కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారు ఒక స్టాండింగ్ కమిటీ మెంబర్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మొత్తం 10కి స్థానాలకు సంబంధించి ఎన్నిక అనేది జరగనుంది. అయితే దీనికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఇటు కార్పొరేటర్లు అయితేనేమి కానీ మిగతా వారు ఎవరు కూడా చేజారిపోకుండా ఉండేందుకు ఎవరికి వారు ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే ఉత్తరాంధ్ర సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి సైతం కూడా వైసీపీ కార్పొరేటర్లతో భేటీ అయ్యారు. రేపు నిర్వహించవలసి వచ్చిన వ్యూహాలేంటి, అంశాలు ఏంటి అనే దాని మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారందరితో సైతం కూడా భేటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భేటీలో మాక్ ఓటింగ్ సైతం కూడా నిర్వహించారు. ఎట్లా ఓటింగ్ అనేది అంటే ఇప్పటికే 3 సార్లు ఉన్నప్పటికీ కూడా ఇది ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉన్నారు కాబట్టి ఎక్కడా కూడా ఓటింగ్ తప్పుడుగా పోలవకోకుండా ఉండేందుకైతే ఆయన మాక్ ఓటింగ్ సైతం కూడా కార్పొరేటర్లతో నిర్వహించడం జరిగింది. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక ఈ 97కి సంబంధించి చూసుకుంటే ఇటు 49 ఓట్లు వైసీపీకి ఉండగా 47 ఓట్లు ఇటు కూటమి ప్రభుత్వానికి ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో దాదాపుగా 12 మంది సభ్యులు కార్పొరేటర్లు ఈ కూటమి ప్రభుత్వం వైపు రావడం జరిగింది. మరికొంతమంది కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్లు భావిస్తూ ఉన్నారు. అయితే రేపు జరగబోయే ఎన్నికలకు సంబంధించి స్టాండింగ్ కమిటీని ఏ విధంగా అయినా కైవసం చేసుకున్నట్లయితే కనుక ఆ తర్వాత కౌన్సిల్ సైతం కూడా కైవసం చేసుకోవచ్చు. తద్వారా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఈజీగా గెలవచ్చు అనేది ఒక వ్యూహంగా కూటమి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే 50 లక్షలు విలువ చేసే ఏ పనినైనా కానీ స్టాండింగ్ కమిటీ అనుమతితో అది చేయవచ్చు. మిగిలిన 50 లక్షల పైన కనుక ఏదైనా పని చేయాల్సి ఉంటుంది కనుక అది కౌన్సిల్ తీర్మానం పెట్టి చేయవలసి ఉన్న నేపథ్యంలో ఇటు వైశాఖ నగరాన్ని కూడా బాగా అభివృద్ధి చేయాలని భావిస్తున్న సమయంలో ఖచ్చితంగా స్టాండింగ్ కమిటీ ఎన్నికలు తమకు కీలకంగా కానున్నాయన్నట్లు కూడా కూటమి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్నికలను గెలిచి తీరాలని భావిస్తున్న తరుణంలో రేపు ఉదయం నుంచి ఈ ఓటింగ్ అనేది జరగనుంది. మధ్యాహ్నం వరకు ఓటింగ్ జరిగిన తర్వాత అక్కడి నుంచి మధ్యాహ్నం నుంచి సాయంత్రంలోగా దీనికి సంబంధించి ఓట్ల లెక్కింపు, ఆ తర్వాత రిజల్ట్ని కూడా విడుదల చేయింది. ఏదేమైనప్పటికీ ఈ స్టాండింగ్ కమిటీలో ఏం జరుగుతుందన్న ఉత్కంఠ అయితే విశాఖలో నెలకొనుందని చెప్పుకోవచ్చు.
Right, thank you George.